నమస్తే, welcome to our channel. నేను మిషాలి. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఇంకా వైసీపీ వాళ్ళు దాడులకు దిగుతున్నారు. అంటే కడప జిల్లాలో కూడా దళిత మీద దాడికి దిగారు. అయితే దీనికి పరామర్శించడానికి డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా హుటాహుటిన కడపకి వెళ్ళిపోయారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar sir ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా వైసీపీ వాళ్ళైతే దాడికి ఇంకా దిగుతానే ఉన్నారు. ఒక దళిత వ్యక్తి మీద దాడికి దిగారు వాళ్ళు. అయితే దీనికి పరామర్శించడానికి హుటాహుటిన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా వెళ్ళారు, హాస్పిటల్కి వెళ్ళారు పరామర్శించడానికి. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు అతను దాడికి దిగిన వ్యక్తి కూడా వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు కావటం విచిత్రం. ఇప్పుడు వాళ్ళు అధికార పార్టీలో ఉన్నంతకాలం ఈ ప్రభుత్వ కార్యాలయాల్ని వాళ్ళ ఇష్టానుసారం ఉపయోగించుకున్నారు. వాటిని ఒక ప్రైవేట్ ప్రాపర్టీ కింద, వాళ్ళ సొంత ప్రాపర్టీ కింద. వాళ్ళ మదరు ఎంపీపీ అయినందువల్ల గాలివీడు మండలం ఆమె వాళ్ళ మదరు ఎంపీపీ కాబట్టి ఆయన వచ్చి గది తాళాలు అడిగాడు. గతంలో కూడా అలవాటు ప్రకారం అక్కడే వాళ్ళు అడ్డాగా పెట్టుకున్నారు. దాదాపు అతనితో పాటు ఒక 20 మంది వ్యక్తులను కూడా తీసుకుని వచ్చాడు. అంటే వాళ్ళు ఏంటంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన విషయాలు, రాజకీయ విషయాలు, ఇంకా ఊళ్ళో వ్యవహారాలు, ఏయో మందు మాకు సిట్టింగులు, ఇలాంటి వాటికి కూడా ఆ కార్యాలయం వాడుకోవటం అనేది వాళ్ళకి అలవాటుగా మారింది. అదే తీరుగా వచ్చి అడిగాడు. అక్కడ mpdo jawahar babu అని ఒక అధికారి ఉన్నాడు. ఆయన, బాబు మీ అమ్మగారు వస్తే ఇస్తాను తప్ప, ఆమె పేరు విజయమ్మ అనుకుంటాను, మీ అమ్మగారు వస్తే ఇస్తాను కానీ మీరు వస్తే ఇవ్వము, అది పద్ధతి కాదు అని చెప్పాడు. వీళ్ళు దౌర్జన్యంగా ఆయన కుర్చీలో కూర్చునగానే ఒక తంతంతే ఆయన కింద పడిపోయాడు. కింద పడిన తర్వాత కూడా కుర్చీలతోనూ తర్వాత కాళ్లతోనూ తన్ని ఆయన్ని 13 మంది దాడి చేశారు ఆయన మీద. చేస్తే ఒక వ్యక్తి మీద 13 మంది దాడి చేస్తే ఇంకా మనిషి ఏం బతుకుతాడు? బాగా తీవ్రంగా గాయాలైనవి. అయితే ఇప్పుడు ఆయన్ని కడప రిమ్స్ హాస్పిటల్కి చేర్చారు. గతంలో కూడా ముఖ్యమంత్రి కానీ తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, మేము గతంలో లాగా మీరు ప్రభుత్వ అధికారుల మీద ఏదన్నా దౌర్జన్యాలు చేసినా దాష్టికాలు చేసినా చర్యలు తీసుకుంటాము. సుధాకర్ని కూడా అట్లాగే డాక్టర్ గారిని కదా నర్సీపట్నంలో, అది వాళ్ళకి అలవాటు కిందకు వచ్చింది. అంటే మనం దాడి చేసినా కూడా ప్రభుత్వ అధికారుల మీద అసలు దాడి చేయడం అనేది చాలా తీవ్రమైన అంశం. తీవ్రమైన చట్టాలు ఉన్నాయి. దాదాపు 5-6 సంవత్సరాల జైలు శిక్ష పడే సెక్షన్స్ ఉన్నాయి. అయితే వాళ్ళు గతంలో పోలీసుల దగ్గరికి వెళ్ళినా కూడా పోలీసులు కేసు తీసుకునేవాళ్ళు కాదు, సర్ది చెప్పి పంపించేసేవాళ్ళు. ఏముందిలేవయ్యా, అదేం కాదు, ఏదో చిన్న విషయం, అది మేము మాట్లాడతాంలే, వాళ్ళని భయపెడతాంలే, ఊరికే నోటి మాటగా చెప్పి పంపించేసేవాళ్ళు. కానీ ఇది దాడి తీవ్రంగా జరిగింది. తీవ్రంగా జరిగేటప్పటికి మరి హాస్పిటల్లో చేర్చారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కడప మీరు అన్నట్టు వెంటనే కడప వచ్చారు. ఆల్రెడీ హోమ్ మినిస్టర్ కూడా తగిన ఆదేశాలు ఇచ్చారు. ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. అతని పేరు సుదర్శన్ రెడ్డి. అతను పోలీసుల మీద కూడా తిరగబడితే పోలీసులు చొక్కా పట్టుకుని వీధుల్లో లాక్కెళ్ళిపోయారు. అంటే గతంలో అంటే అసలు వీళ్ళు వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు. పోలీసులు వెళ్ళినా కూడా వాళ్ళు వీళ్ళని లెక్క చేసేవాళ్ళు కాదు, వీళ్ళు బయట ఉండాల్సిందే, గేటు బయట. అట్లా కాకుండా ఇవాళ అదే తీరులో కనుక బెదిరిస్తాటానికి చూస్తే పోలీసులు కూడా తిరగబడ్డారు. ఎందుకంటే ఆల్రెడీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా వచ్చేసాడు, ఇష్యూ సీరియస్ అయిపోయింది. అవతల క్యాండిడేట్ మీరు అన్నట్టు ఆయన ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి, అందుకని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు కూడా పెట్టారు. ఆయన ఎంపీడీఓ అయినా కూడా ప్రభుత్వాధికారి కాకుండా ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి రెండు సెక్షన్స్ పెడతారు అక్కడ, చాలా స్ట్రాంగ్ సెక్షన్స్ రెండు కూడా. ఆయన పట్టుకుని తీసుకెళ్ళిపోయారు. పోలీసులు తిరగబడ్డా కూడా వాళ్ళు కూడా అంత బలవంతంగా ఈడ్చుకుంటూ వెళ్ళారు. ఏదో సినిమాలో రామిరెడ్డి అని విలన్ ఉండేవాడు గతంలో, అట్లా చార్మినార్ దగ్గర స్ట్రీట్స్లో కొట్టుకుంటా తీసుకెళ్తారనమాట. దాదాపు అట్లాంటి సీనే అక్కడ గాలివీడులో ఇవాళ ప్రజల ముందు ఆవిష్కరణ అయితే జరిగింది. ఇప్పుడు వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే దీని నుంచి గుణపాఠం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ప్రభుత్వం మారింది, పోలీసులు కూడా ఇదివరకట్లాగా నిర్లిప్తంగా ఉండరు, చూసి చూడనట్టుగా వ్యవహరించరు, పట్టి పట్టినట్టుగా ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి స్ట్రిక్ట్ ఆదేశాలు ఉన్నాయి. తర్వాత ఒక ఎంపీడీఓనే కొట్టిన తర్వాత ఎంపీడీఓ అనే అతను ఆ మండలానికి జిల్లా కలెక్టర్ లాంటి వ్యక్తి, ఆయనే టాప్ ఆఫీసరు. అట్లాంటి వ్యక్తిని కొట్టిన తర్వాత పోలీసులు నిర్లిప్తంగా ఉంటారని ఎట్లా అనుకుంటాము? కాబట్టి ఇది ఒక గుణపాఠంగా కూడా వాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ఈ ప్రభుత్వ కార్యాలయాలను దుర్వినియోగం చేయటం, తర్వాత ప్రభుత్వ అధికారుల మీద దౌర్జన్యంగా దాష్టికంగా చేయటం, బెదిరించటం, బ్లాక్మెయిల్ చేయటం, ఇలాంటి కార్యక్రమాలు ఇక సాగవు. కాలం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా చట్టాన్ని అమలు చేస్తా అనేది ఒక మళ్ళీ ఇప్పుడు ఈ కడప అన్నమయ్య జిల్లా అంటే గతంలో కడప జిల్లాలో అంతర్భాగమే అది. ఇప్పుడు రాయచోటి పార్లమెంటరీ నియోజకవర్గంలోకి వస్తుంది గాలివీడు మండలం అనేది. కాబట్టి రకంగా జగన్ గారికి సొంత జిల్లా అది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ తీరుగా వ్యవహరించారో అదే తీరుగా వ్యవహరించడానికి ప్రయత్నించి భంగపడ్డాడు ఇప్పుడు. అది ఇప్పుడు మిగిలిన వాళ్ళకు కూడా ఇది ఒక గుణపాఠం అవ్వాలి ఎక్కడైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా.
అయితే వైసీపీ వాళ్ళ అధికారం పోయినా కూడా ఇంకా కడపలోనే వాళ్ళు ఇంకా యుద్ధం చేస్తానే ఉన్నారు సార్. అసలు పులివెందుల కానీ
కడపలోనే కాదు, మాకు ఇంకా కొన్నిసార్లు కూడా జరుగుతున్నాయి. కొన్నిసార్లు పోలీస్ అధికారులు ఇంకా పక్షపాత వైఖరితోనే ఉన్న విషయం ప్రభుత్వం కూడా కొన్నిసార్లు గమనించి వార్నింగ్లు ఇస్తానే ఉంది. తర్వాత కొన్ని జిల్లాల్లో కూడా ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తెలుగుదేశం మీద పైచేయిగా కూడా వీళ్ళని ఇంకా బెదిరించే పరిస్థితుల్లో కూడా ఉన్నారు. కానీ ఇప్పుడిప్పుడే వీళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా కొంచెం కూడగట్టుకుంటున్నారు. అంటే 5 ఏళ్ల నుంచి అణిగి మణిగి ఉన్నారు. ఎందుకంటే పోలీసుల దగ్గరికి వెళ్ళినా ఫలితం లేదు కాబట్టి మనం నోరు మూసి కూర్చోవటం కంటే చేయగలిగింది లేదు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడినే కారణం లేకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన ప్రభుత్వం ఇక మామూలు వాళ్ళకి ఏం రక్షణ ఉంటుంది? ప్రతిపక్షానికి చెందిన తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, వామపక్షాలైనా ఎవరిని కేర్ చేయలే వాళ్ళు.
అదే అహంభావం ప్రదర్శించబోయాడు అతను. ఇప్పుడు అది విఫలమైంది.
ఇప్పుడు మరి డిప్యూటీ సీఎం Pawan Kalyan ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చారమ్మా, ఆల్రెడీ ప్రభుత్వ ఆదేశాలు ఇచ్చారు గట్టిగా.
ఇప్పుడు దాడికైతే ఎవరైతే
పోలీసు హోంశాఖ కూడా గట్టి వార్నింగ్ ఇవ్వబట్టి వాళ్ళ పోలీసులు కదిలారు. అతను ఆల్రెడీ అరెస్ట్ చేశారు, గట్టి సెక్షన్స్ పెడతారు. ప్రభుత్వ అధికారుల మీద దాడి, ఎస్సీ ఎస్టీ వర్గాల మీద దాడి, తర్వాత మూకుమ్మడిగా చేసిన దాడి కదా ఇది ఒక వ్యక్తి మీద.
ఇప్పుడు తన మీద చేశారు, ఇప్పుడు ఒక దళిత యువకుడి మీద చేశారు. ఇంకా తన కాకుండా ఇంకెవరి మీద ఇంకెంతమంది చేస్తుంటారు?
ఆఫీసర్
ఎంతమంది
చేస్తున్నారమ్మా, అక్కడక్కడ జరుగుతున్నాయి ఈ సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు పోలీసులు గతంలో లాగా నిర్లిప్తంగా అయితే ఉండలేదు. పోలీసులు కేసులు బుక్ చేస్తున్నారు. కొన్నిసార్లు గతంలో లాగా కూడా జరుగుతున్నాయి, కేసులు మాఫీ చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. కానీ ఏ చిన్న అంశం హోంశాఖ దృష్టికి వచ్చినా లేకపోతే తెలుగుదేశం ఉన్నతాధికారుల దృష్టి, పార్టీ నాయకుల దృష్టికి వచ్చినా కూడా తగిన ఆదేశాలు ఇస్తున్నారు. ఇలాంటప్పుడు నైతిక బలం చేకూర్చడం కోసం Pawan Kalyan గారు వాళ్ళ కడప జిల్లా వచ్చిన కారణం ఏంటంటే, ఒక రకంగా నైతికంగా అధికారుల్లో ధైర్యం ఇవ్వటానికి, మీరు ఎవరికి భయపడొద్దు, మీ డ్యూటీస్ మీరు నిర్వహించండి. ఇప్పుడు అతను కనుక తాళాలు ఇచ్చేసి ఉన్నాడు అనుకోండి, అసలు ఆయన మీద దాడి చేసే ప్రశ్నే లేదు. వాళ్ళు వచ్చేవాళ్ళు, కూర్చునే వాళ్ళు, వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకునేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత తాళాలు వీళ్ళు వేసేసుకునేవాళ్ళు గతంలో లాగా. ఇప్పుడు అది ఇవ్వనందుకు కదా ప్రతిఘటించాడనేది అతను వాళ్ళ కసి, అందుకే ఇట్లా దాడి చేశారనమాట. అది ధైర్యం ప్రజల్లో కూడా ఇవ్వటం కోసం Pawan Kalyan గారు అక్కడ వాళ్ళ గాలివీడు రావాల్సి వచ్చింది.
Okay, thank you sir.
Thank you అమ్మా మన వీక్షకులు.